హెబ్రీ పత్రిక మనమైతే వింటాం, విన్నాము, ఆరో అధ్యాయము. అవి జరిగినాయి. మరి ఐదవది హస్తనిక్షేపణ, తర్వాత ఉన్నాయన్నమాట మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పు అనేది భవిష్యత్తులో నిరీక్షణతోటి ఉంటాము, మనం లేపబడతామనే అనుభవము. తర్వాత తీర్పు అన్నప్పుడు భయం లేకుండా ఉంటాం అన్నమాట. ముందున్నటువంటి ఉన్నవి నిర్జీవక్రియలు విడవటం, మారు మనసు పొందటం, బాప్టిజాల గురించిన బోధ, విశ్వాసము, ఈ విషయాలు కూడా ఆల్రెడీ మీకు జరిగినాయి. దేవుడు మహాకనికరాన్ని బట్టి ఈ టైంలో హస్త నిక్షేపణ మీరు గతంలో చూశారక్క? చూశారా? ఇక్కడ చూశారు కదా, చూశారు. అమ్మ మీరు చూశారా? గోవిందమ్మ గారు ఏం చేస్తారు హస్త నిక్షేపణ అంటే? హస్తము అంటే చెయ్యి, నిక్షేపణ అంటే నెత్తి మీద పెడతారు, మీ నెత్తి మీద పెడతారు, చేతులు పెడతారు. పెద్దలైన వారు, దైవ సేవకులైన వారు, ఆధ్యాత్మిక అనుభవం కలిగిన వారు మీ మీద పెట్టి ప్రార్థన చేస్తారు. అది హస్త నిక్షేపణ అంటే ఏంటంటే దాని భావన, చేతులు పెట్టి ప్రార్థన చేస్తారు, అభిషేకిస్తారు మిమ్మల్ని. దేవుడే అభిషేకిస్తున్నట్టు అట్లా దేవుని సహవాసంలో. ఈ అభిషేకము అది జీవితాంతం అన్నమాట. ఇక దేవుడికి మహిమార్థంగా బ్రతుకుతూ ఉండాలి. ఈ ఎందుకు ఎవరని మిమ్మల్ని ఇప్పుడు సేవకులుగా, అదిగో బాధ్యులుగా, పెద్దలుగా ఎవరని మిమ్మల్ని అభిషేకిస్తారంటే మీరు బయటవారు కాదు ఇక నుంచి అని. మీరు బయటవారు కాదు. ఎవరనంటే ఒక మూడు మాటలు ఉంటాయి మీరు ఎవరనే దానికోసం. ఇదిగో మీరు వీరని చెప్పేసి మేము మాలో ఒకరైన మిమ్మల్ని మేమేం చేస్తున్నామంటే అభిషేకిస్తున్నాం, ప్రభు మాకు చెప్పాడు అనే తాత్పర్యంతో అభిషేకిస్తారు మిమ్మల్ని. మీరు బయట వారైతే కాదు. ఎవరు మీరు అంటే ఫస్ట్ కొరింథీ ఏడు ఇరవై మూడు చూడండి ఒకసారి. మొదటి కొరింథీ వినమ్మా, నువ్వు చదవపోయినా గమనిస్తూ ఉండు, వింటా ఉండు. ఇక నుంచి ఎవరు అనే దానికోసం అని తెలుసుకొని నువ్వు ఫలానా అందు నిమిత్తం ఇప్పుడు లోకం కాదు నీది, దేవుడి సంబంధం అని గుర్తు కోసం ప్రార్థన చేస్తారు. తర్వాత దాని ప్రభావం ఏంటో, దాని ఫలితం ఏంటో కూడా చెప్తాను. మొదటి కొరింథీలో ఏమనుకున్నాం? ఏ వచనం? ఏడు ఏడు ఇరవై మూడు చదవండి. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి. మీరు ఎవరని ప్రార్థన చేస్తారంటే ఇప్పుడు మిమ్మల్ని విలువ పెట్టి కొనబడిన వారు, ఆయన విలువైన రక్తం ఇచ్చి దేవుడు కడిగాడు కదా, మీరు బాప్టిజం తీసుకున్నారు, ఇక కొనుక్కున్నాడు దేవుడు మిమ్మల్ని, ఇక ఆయనకి దాసులు మీరు, మేమెట్లా మీరు కూడా అంతే, అంతేనా కదా? ఇక ఆయన దాసులంటే ప ఇంట్లో పని మనుషులను చూసినట్టు చూడడు. ఎవరో రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, క్రింద ఉండేవాళ్ళు ఉంటారు అట్లా, అది ఉండాలి వాళ్ళు అట్లా, అది రీజన్. కానీ ఇది ఎట్లా కాదు.
కన్న బిడ్డలా చూసుకుంటాడు. అంటే కన్న బిడ్డలే అంతే. ఆయన దాసులు అంటే విలువ పెట్టి కొనబడిన వారంటే, పేరుకు దాసులు అంటే లోబడి ఉండేదానికోసం అర్థం. అది విలువిచ్చి కొన్నాడంటే అది ప్రాణమిచ్చాడు కదా. అది మీరు మీరు ఎవరంటే దీన్ని బట్టి, ఈ మాటను బట్టి విలువైనటువంటి వారని మీ మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తారు. మీరు విలువలేని వాళ్ళు కాదు. అంటే లోకంలో కలిసిపోకూడదు, మళ్ళా అప్పుడు విలువ పోగొట్టుకుంటారు, దేవుని నామానికి అవమానం వస్తుంది. ఇందాక చెప్పారు, మళ్ళీ చెప్తున్నాను అనమాట. విలువైన వారంటే, విలువ పెట్టి కొనబడిన వారంటే, ఇక విలువైన వాళ్ళు అంటే ఆయన దాసులంటే మళ్ళీ లోకానికి ఏం కాకూడదు, దాసులు కాకూడదు. ఇక ఇక లోకం మళ్ళా లాగుడు ఉండకూడదు. అర్థమైందా? మీరు విలువైనటువంటి వారని గుర్తించి మీ మీద ఏం చేస్తారంటే చేతులుంచి ప్రార్థన చేస్తారు, మీరు విలువైన వాళ్ళు ఇక నుంచి అనే మాట కోసం. రెండోది, ఇప్పుడు అపోస్తలుల కార్యములు తొమ్మిది పదిహేడు చూడండి ఒకసారి. అపోస్తలుల కార్యములు తొమ్మిది పదిహేడు, తొమ్మిది పదిహేడు చదవండి. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా. చాలు. చేతులుంచి ఏం చేస్తున్నాడు, ఏమంటున్నాడు సౌలుని? ఆయన కూడా మారిపోయాడు, ఆయన కూడా ప్రభు బిడ్డ అయిపోయాడు, విలువెట్టి కొనబడ్డాడు. అంటే విలువైనటువంటి వారని చేతులు పెట్టి ప్రార్థన చేస్తారు. ఇక బయట కాదు, మీరు లోపల వాళ్ళు విలువైన వాళ్ళు అంటే. ఇప్పుడు బంగారం ఉందనుకో లాకర్లో పెడతారు, బయట పెట్టరు కదా, వరండాలో కూడా పెట్టరు. రెండోది, మీరు ఎవరంటే సౌలా సహోదరుడా అన్నాడంటే, మీరు సహోదరులు అంటే ఒక ఉదరం, అంటే యేసు ప్రభు రక్తం నుంచి కడగబడిన వాళ్ళం, ఒక తల్లి గర్భవాసం నుంచి వచ్చినటువంటి కొడుకులు కూతుళ్ళు ఎట్లానో, ఇక యేసు బిడ్డలు అంటే మీరు ఎవరంటే సహోదరులు అంటే దాని అర్థం సమానత్వం చూపిస్తుంది అన్నమాట. మీరు మాతో సమానమైన వాళ్ళు అనే భావనతో చేతులు పెట్టి ప్రార్థన చేస్తారు. ఇప్పుడు అర్థమవుతుందా? మొదట మీరు విలువైన వాళ్ళు మాకులాగా, తర్వాత మాకులాగా మీరు కూడా ఎవరు సమానమైన వాళ్ళు, ఎక్కువ తక్కువలే ఉండవు అనే దానికోసం అన్నమాట. అర్థమైందా? వాళ్ళు వీళ్ళనే భేదం ఉండదన్నమాట. ఇక కుల సంబంధమైనది ఉండదన్నమాట. ఇక మతపరమైన ఉండవన్నమాట. అవి బంధువులు మారినోళ్ళలో ఉంటాయి అన్నమాట. అవి ఇక మనలో ఉండవు, అవి ఉండకూడదు కూడా. అంటే కదా, ఒక తల్లి బిడ్డలు అంతేనా కదా? వేరే వేరే వాళ్ళు అంటారా వాళ్ళని? అనరు, ఒక తల్లి బిడ్డలు అంటారు. సహోదరుడు అంటే అందరూ ఇక సహోదరులు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. కనుక మీ మీద చేతులు పెడుతున్నారంటే మొదట విలువైన వాళ్ళని, తర్వాత సమానమైన వారు మీరు సంఘంలో, తక్కువ వాళ్ళు కాదు. మూడోది, ఎవరని మీ మీద చేతులు ఉంచి ప్రార్థన చేస్తారు? ఇప్పుడు మొదటి కొరింథీ పత్రిక, ఫస్ట్ కొరింథీ పత్రిక చూడండి. ఫస్ట్ కొరింథీ పత్రికలో పన్నెండో అధ్యాయం వచ్చేయండి. పన్నెండో అధ్యాయం పన్నెండు పద్దెనిమిదవ వచనం చదవండి. అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారం శరీరములో నుంచెను. దేవుడు తన శరీరం అంటే ఏంటి? సంఘం. ఇప్పుడు సంఘంలో చేర్చబడ్డారు. ఆ సంఘంలో మీరు ఇట్లాంటి వాళ్ళు, విలువైన వాళ్ళు, సమానమైన వాళ్ళని. సంఘ బిడ్డలంటే ఇప్పుడు సంఘానికి శిరస్సు ఎవరు? యేసు ప్రభువారు. ఇక అవయవాలు ఎవరు? ఇప్పుడు తల ఉందనుకోండి, తల క్రింద అవయవాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా. ఈ తల వేరు, ఈ అవయవాలు వేరుగా ఉంటాయా? ఉండవు కదా. ఇప్పుడు తల యేసు ప్రభు అయితే ఈ అవయవాలు చూడండి, కన్ను ఒకటి, కన్ను, కళ్ళు రెండు, ముక్కు, నోరు, మరి కాళ్ళు, చేతులు, కనపడే అవయవాలు, కనపడే లోపల అవయవాలు, ఇవన్నీ ఈ తల దగ్గరే, తల క్రిందే ఉంటాయి అన్నమాట. తలలో తల క్రింద ఉంటాయి. ఈ తల లేకపోతే వీటి విలువ ఉంటుందా? ఉండదు. అంటే ఇవన్నీ ఏంటంటే అక్కడ అన్నమాటను బట్టి అయితే దేవుడు అవయవములలో ప్రతిదానిని తన చిత్త ప్రకారం శరీరంలో నుంచునంటే ప్రతి అవయవం మనకు అవసరమైనది అని అర్థం. తెలుసా? మనకు అవసరమైన అవయవాలు లేకుండా ఉన్నాయి అంటావా? కనపడే లేవా? లేవా? చిటికినేలు అవసరం లేదా మనకు? లేదని చెప్పేసి దాన్ని తీసే డాక్టర్ గారు అని చెప్పేసి డాక్టర్ దగ్గర సర్జరీ చేయించుకోవచ్చా? తీసేయించుకోవచ్చా? ఏ కారణం ఏంటమ్మా, ఎందుకు ఏళ్ళు తీసేసుకున్నావు అంటారు. అంటారు షుగర్ ఉందా అంటారు. అంటే ఏదో కారణం ఉంటే పోయిద్ది అది, లేకపోతే ఏంటి గ్యాంగ్ ఏమన్నా అయిందా? లేదు, ఇంకోటి ఇంకోటి ఉంటే అయింది, ఓహో ఇక పనికిరాదన్నారు యాక్సిడెంట్, అట్లా పోయిద్ది తప్పితే అవసరం లేక తీసేసుకోవడం కాదు. ప్రతిదీ అవసరమే. మనకు తెలియకుండా కూడా మన అవయవాలు అవసరమైనవి. అది ప్రభువు తెలుసు. తల దగ్గర నుంచి అరికాల వరకు ప్రతి అవయవ నిర్మాణం దేవుడు పెట్టాడు. దేని పనికి దానికి ఉందన్నమాట, దేని దేనికి పని దానికి ఉందన్నమాట. అంటే మనం ఎవరు దీన్ని బట్టి అంటే నువ్వు సంఘంలో అవసరమైన వాడు, అవసరమైన దాను. నాకు అవసరం లేదు అని అంటానికి లేదు. అవయవం కనుక ఇదిగోండి ఈ చెయ్యి, ఇక్కడ ఉన్న విషయాలను బట్టి ఈ చెయ్యిని కన్ను అంటది, ఈ కన్ను అంటుంది చేతితోటి. చెయ్యి చెయ్యి నువ్వు నాకు అవసరం లేదంద కన్ను, చెయ్యి అవసరం లేదంట ఈ కన్నుకి. ఇప్పుడు కన్ను మీద ఒక పురుగు వాలింది రెప్ప మీద, చెయ్యి వద్దందక కన్నుని, ఈ చెయ్యి ఇట్లా ఉంది ఇప్పుడు వద్దంటుందిగా చేతిని కన్ను, ఇది రావట్లా దగ్గరికి, నువ్వు వద్దన్నావుగా, నన్ను వద్దన్నావుగా, నేను అవసరం లేదన్నావు, కానీ ఆ చెయ్యి పక్కనే ఉంది. అప్పుడు ఈ పురుగు ఏమవుతుంటుంది? బాగా కుడతా ఉంటుంది, మామూలు కుట్టుడు కాదు, కన్ను వాసేటట్టుగా, ఇన్ఫెక్షన్ వచ్చేటట్టుగా. ఎందుకు ఆ బాధ వచ్చిందంటే చేతిని వద్దందా కనుక. చేతితో అవసరం ఉంది, నువ్వు నాకు అవసరం అనుకుంటే కంటికి ఏం చేసేది? చెయ్యళ్ళి కన్నుతో సైగ చేయటం, కన్నుతోటి వెంటనే కన్ను సైగలు అంటారు చూడండి. పురుగు వాలంగానే వెంటనే ఏం చేసి చెయ్యళ్ళి ఇట్లానే చేసేది అనమాట. ఆ కుట్టిందా కన్ను వాసిందా ఉండదు కదా. ఎప్పుడైతే చేయొద్దంటే కన్నుకు తేడా పడిపోయేది.
సరే, నోరు నాకు వద్దంటే నోరు ఎన్ని పనులు చేయాల? ఎన్నెన్నో ఇక్కడ విషయాలు రాసి పెట్టున్నాను. అంటే ఈ అవయవ నిర్మాణం దేవుడు ఎట్లా చక్కగా పౌల్ని దర్శించి మాట్లాడుతున్నా అంటే, సంఘములో ప్రతి ఒక్కరు అవసరమే, ప్రతి ఒక్కరు అవసరమే. వీరు అవసరం లేదంటానికి లేదు, అందరూ అవసరమే అన్నమాట. మనకి ఎన్ని అన్ని అవయవాలు మనం తెలియకుండా కూడా మన అవయవాలు మనం వాడుతూ ఉంటాం. ఇంత ఫంక్షనింగ్ ఉంటుంది తల దగ్గర నుంచి అరికాల వరకు. దేన్ని దాన్ని భయమేసింది మనం గమనిస్తే. ఎవరైనా చెప్తే మన సైంటిస్ట్ అని చెప్పానుకో, అమ్మో ఇట్లా ఉంటుందా, నాలో ఇంత లెక్క ఉందా, ఇంత నాలో ఇంత పనుందా, నా బాడీకి ఇంత పనుందా అని చెప్పేసి అనిపించింది. అట్లానే సంఘానికి మనకు పని ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరు అవసరమైన వాళ్ళే. అందుకే నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తారు, తల మీద పెట్టి. నీవు అవసరమైన వాడని ఉద్దేశంతో ప్రార్థన చేస్తారు, నువ్వు అవసరమైన దానివనే ప్రార్థన చేస్తారు. కానీ ఎప్పుడు తక్కువ కా చేసుకోకూడదు అనమాట. చెప్పండి, ఇప్పుడు ఎవరని మీ మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తారు? ఫస్ట్ మీరు విలువైన వాళ్ళు, తర్వాత సమానమైన వారు. అద్ది అన్న అన్న మనవాళ్ళు చూడండి, అక్క అక్క అంటారు తెలిసిన. బయట సార్ సార్ అనుకున్నా కానీ ఆఫీసులో అక్కడ ఇక్కడ రాగానే ఏమంటారు? సార్ సార్ ఏముంటుంది? అక్క అన్న. ఒక తండ్రి బిడ్డలం, యేసు బిడ్డలం అన్నమాట మనం ఇప్పుడు. కనుక సమానమైన వారు అని ప్రార్థన చేస్తారు చేతులు పెట్టి. మూడోది, అందరూ సంఘానికి యేసు వారికి ఎవరు వీళ్ళు అవసరం. కానీ తెలియక ఎవరన్నా ముందోళ్ళు ఎప్పుడు అనకూడదు, నీతో పని నీతో అనే మాట మనం ఆడకూడదు ఎప్పుడు. అనే మాట వచ్చిందంటే వాళ్ళు, నిన్న చెప్పాను చూడు, వాళ్లకు అది వచ్చేసినట్టే. ఏమొచ్చేసినట్టు? చచ్చు వచ్చేసినట్టే. ఆ మాట వచ్చినప్పుడే వెంటనే మెడిసిన్ వేసుకోకపోతే చచ్చు ఎక్కువైంది, వెంటనే సరి చేసుకోకపోతే అదే మీకు అదే అలవాటు అయిపోయింది, ఒక హ్యాబిట్ అయిపోయింది. వాళ్ళ అవసరం, వీళ్ళ అవసరం, వాళ్ళతో వీళ్ళతో ఎప్పుడు మనం అనకూడదు తెలుసా. కనుక ఎవరిని అనకూడదు, కొత్తగా మీరు కూడా అనకూడదు, మిమ్మల్ని ఎవరు అనకూడదు, మళ్ళా నేను కూడా అనకూడదు తెలుసమ్మా. కనుక విలువైన వాళ్ళు, సమానమైన వాళ్ళు, అవసరమైన వాళ్ళు మీరని. అంటే దీని అర్థం వీళ్ళు ఇప్పుడు ఈ తల కింద అవయవాలు ఇక్కడే ఉంటాయా, అవసరమైనవి, సమానమైనవి, విలువైనవి బయటికి వెళ్ళిపోతుంటాయి అప్పుడప్పుడు. పోతాయా బయటికి? ఎప్పుడు ఉంటాయి చచ్చిపోయిన దాకి మనం, అవునా కదా? అట్లాగే ఈ లోకం వదిలిపెట్టిన దాకా దేవుడి యొక్క శిరసత్వం క్రింద ఈ సంఘ దర్శనంలో నేను విలువైన దానను, అవసరమైన దానను, సమానమైన దానను తెలుసుకొని ఎప్పుడు మనం ఏం చేయాలా? దేవుని సహవాసంలో ఉండాలన్నమాట. మళ్ళీ వేరే వేరే వాటికి వెళ్ళకూడదు. నాకు అది ఇది, కులస్తులు, మతస్థులు, నా బంధువులు ఆటికి ఈటికి రమ్మన్నారు, చిన్న చిన్నదే వెళ్ళాలి, లేకపోతే తట్టుకోలేము, ఇది లేకపోతే కుదరదు, మాకు దూరం అవుతారు వాళ్ళు. వాళ్ళు దూరం అవుతారని దీనిలో నుంచి దూరం అవ్వచ్చా? దూరం కాకూడదు ఎప్పుడు, చాలా ప్రమాదం అది. కొన్ని వస్తుంటాయి, ఇందాక అడిగారు కదా, శ్రమలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి. కానీ ప్రభు కొరకు ఆ కృపను వేడుకోవాలి.
తలూపారు మంచిదే, అది ఒక్కసారి అయిపోయేది కాదు. చనిపోయే వరకు కూడా ఎన్నో ఎన్నో అనుభవాల్లో ప్రభు తీసుకెళ్తుంటాడు. ఆ టైంలో ఇప్పుడు రక్షించిన దేవుడు ముందు ముందు కూడా రోజు రోజు రక్షించడా? సొంత నిర్ణయాలు తీసుకోకూడదు అప్పుడిక. తల చెప్పకుండా, ప్రభు చెప్పకుండా, ఇది ప్రభు తెలియదు అనకూడదు. ఒక్కసారి భయపడిపోయి ప్రభుని చూడకుండా అది చేద్దాం ఇది చేద్దాం ఎవరు చూశారులే అని అనుకోకూడదు. ప్రతిదీ ప్రభు చెప్పాలి. ఆ ధైర్యం మనకు రావాలంటే, ఆ జ్ఞానం చొప్పున మనం నడుచుకోవాలంటే, ఆ కీడు అపాయాలు తప్పించుకోవాలంటే, ఎందుకంటే Bible లో ఉంది, ఏనాటి కీడు ఆనాటికి చాలని. ఎప్పటికప్పుడు కీడు వెంటాడుతుంటుంది మనల్ని, మన వల్ల కాదు. నేనైనా నువ్వైనా ఎవరైనా అంతే. ప్రతి క్షణం మనకేదో తెలుసని లౌకిక జ్ఞానాన్ని వాడకూడదు అక్కడ, ఏదో మన వాక్చాతుని వాడకూడదు అక్కడ. ప్రభువుని అడగాలి, ప్రభువా ఈ వచ్చింది పరిస్థితి ఏం చేయమంటా చెప్పునాయనంటే మళ్ళా వాళ్ళు ఫోన్ చేయరు నీకు. అప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మళ్ళా ప్రార్థన చేసుకుని ఇంకోటి వచ్చింది, వాళ్ళు అక్కడ దాకా వస్తారు, గడప దాకా ఫోన్ వచ్చిందని వెళ్ళిపోతారు, నీ దగ్గర రారు. దావీదుని కనుక కనుక దైవ దగ్గర దగ్గరకు వచ్చి సౌలు చంపదామని వెళ్ళిపోయాడనమాట. ఆయన కాల్ వచ్చిందనమాట. అట్లా తప్పించబడుతుంటాం మనం. ఏదో జరిగింది ఏదో జరిగిందని చెప్పేసి ప్రక్కకి వెళ్ళకూడదు సంఘ సహవాసం నుంచి, మన తలంపులతో మన క్రియలతోటి. అమ్మా ఉంటే అవి నిర్జీవ క్రియలు అవుతాయి. మళ్ళా పునాది మళ్ళా రిపీట్ కాకూడదు, అది మళ్ళా మొదటికి వెళ్ళకూడదు. అర్థమవుతుందా? కనుక మీరు ఈ మూడు మూడు జాబితాలకు సంబంధించిన వాళ్ళని మీ మీద చేపెట్టి పెద్దవారు మంచి మనసుతో ప్రార్థన చేస్తారు. అప్పుడు మీకేమైద్ది? ఇందా చదువుకున్నాం, ఏమైద్ది? కృప వరములు ఏమవుతాయి? మీలో ఉన్న కృపావరములు అవి. కొంతమంది తెలియక ప్రార్థన చేయంగానే కృపావరాలు వచ్చేస్తాయి, అది కాదు, అది తప్పు, పొరపాటు. కొంతమంది అదిగో పెట్టేస్తున్నారు పెట్టేస్తున్నారు వచ్చేసినాయి వచ్చేసినాయి అంటే అప్పుడు వచ్చినాయా? అప్పుడు వచ్చినాయా? మీలో ఉన్న కృపావరములు అలక్ష్యం చేయకూడదు తెలుసా. అంటే వాళ్ళు చెయ్యాలి, అప్పుడు మీలో ఉన్నది ఇక అణిచిపెట్టుకోకూడదు. ఆ కృపావరాలు అవి సంఘానికి ఉపయోగం. అర్థమవుతుందా? సంఘ సంబంధంగా లోకంలో సాక్ష్యంగా ఉపయోగపడాలి. బంధువుల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య, దూరపు బంధువుల మధ్య నీ వరాన్ని వాడాలి. సంఘంలో ముఖ్యంగా వాడితే బయట వాడటం కూడా అర్థమైంది, ఎట్లా ఎక్కడ ఏ విధంగా వాడాలనేది. చూడండి ఆ మాట ఒకటి కొరింథీలోనే పన్నెండో అధ్యాయం చూడండి ఒకసారి. ఒకటి కొరింథీ పన్నెండో అధ్యాయంలో ఏడో వచనం చదవండి. ఏడు, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. చూసారా, కృపావరములు ప్రజ్వల చేయబట్టమంటే కృపావరములు కలిగేవారు ఎట్లుంటారంటే, నువ్వు దీనికి సంబంధించిన వాడవు, సంఘానికి సంబంధించిన దానవు అని మూడంతల అనుభవంతో ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ ప్రత్యక్షత పొందుకుంటావు.
వరాలు బయటికి రావడానికి ఆత్మ ప్రత్యక్షత ఉండాలన్నమాట. అది ఎవరికంటే అందరి ప్రయోజనం కొరకు, అందరి ప్రయోజనం కొరకు, ఉపయోగం కొరకు నిన్ను వాడుకుంటాడు. ఏదో పూర్వకం వాడుకుంటాడు. వాక్యం చెప్పటమా, సువార్త చెప్పటమా, ప్రార్థన చేయటమా, రకరకాల పరిచర్యలు, ఉపరిచర్యలు, అర్థమవుతుంది, పనులు ఉంటాయి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఇచ్చే పనులు ఇవన్నీ. అవి అర్థం కాక వీళ్ళు పెడితే వచ్చింది కాదు, వీళ్ళని వాడుకుంటాడు. కనుక ఇంత క్రితం చేయనటువంటి గోవిందమ్మ గారు ఎన్నో పనులు మీరు చేయగలరు తెలుసా. అవి ప్రభు మీకు అనుభవాలు చెప్తాడు, మీకు వింతగా ఉంటుంది అన్నమాట. మా విషయాలు కూడా అంతే. అడగండి అన్నను కానీ ఇంకెవరినైనా అడగండి, అట్లా అట్లా వింతగా ఉంటుందన్నమాట. మనం చేయలేని చేపిస్తుంటాడు. అవి సంఘానికి, ప్రజలకు ప్రయోజనకరం, అందరికీ ప్రయోజనకరంగా మనల్ని ఉంచుతాడు. అర్థమైందా? కనుక ఈ హస్తనిక్షేపణ కార్యక్రమం ప్రవిచ్చినటువంటి ఆ ప్రత్యక్షతలో, ఆత్మ ప్రత్యక్షతలో నీకున్న కృపావరములు దేవుడు వెలికి తీస్తుంటాడు. సేవకులు కూడా కనిపెడుతుంటారు, నువ్వే ఏం చేస్తుంటావు, అసలు నీ తత్వం ఏంటి, నీ విధానం ఏంటి, ఏ పనికి ఉపయోగపడుతుంది ఈ సిస్టరు, ఈ పెద్దావిడ, ఇదిగో అక్కగారు, ఈ సిస్టర్ గారు వేటికి వాడబడుతుంటారని చెప్పేసి వాళ్ళని కూడా గమనాగమంలో ప్రభు తీసుకెళ్తుంటాడు. కనిపెడతారు వాళ్ళు, వాటికి మిమ్మల్ని అప్పచెబుతుంటారు అనేక సార్లు. మీది అప్పుడు మీకు అర్థమైపోయింది, ఓహో నా పరిచర్య ఇది ఇది అని చెప్పేసి. ఇంకా ఉంటాయి రకరకాల పనులు. నేను అనేవాడిని అనమాట. ఒకసారి తిమోతన్న, నేను కొత్తగా మందిరంకి వెళ్ళేటప్పుడు రక్షించబడిన తర్వాత ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు సువార్త చెప్పమన్నాడు. సువార్త చెప్పమంటే నేనేం చేశానంటే రెఫరెన్స్లు చెప్పమన్నాడు. నేనన్నాను మామూలుగా చెప్తానన్నాను, ఏదో వచ్చిన వాళ్ళకి లాగా మామూలుగా చెప్తానన్నాను. అనగానే చెప్పు అన్నాడు. ఏం చెప్పానో చెప్పాను. ఆ ఇంటి మీటింగ్ స్థలానికి వెళ్ళే ఇంటి దగ్గర కృతజ్ఞత కూడికైతే నా మాటల మీద నాకే వెగట పుట్టింది. ఏం చెప్పానో తెలియదు నాకు. అన్నానిక మైక్ ఇచ్చేసి అన్నకు కలిసి బాగా తిరిగేవాళ్ళం. అన్నాను, అన్నా నాకెప్పుడు మైక్ ఈ మాకు అన్నా అని చెప్పన్నాను. నాకు అసలు ఎప్పుడు చెప్పొద్దని చెప్ప అంటే ఫ్రీగా ఉంటాను. మీ మధ్య కొంచెం స్లోగా మాట్లాడుతున్నానులే, అప్పుడప్పుడు వచ్చి క్షమించండి, ఇప్పుడు వచ్చి పోయేవాడిని కదా. నాకెప్పుడు ఈ మాకు మైక్ అని చెప్పన్నాను. ఆయన ఇవన్నీ ఎన్ని చూసి ఉంటాడో సరే, ఏ సమాధానం కూడా చెప్పలే నాకు. ఇప్పుడు చెప్పండి, నాకు వింతగా ఉందన్నమాట. అర్థమవుతుందా? నా భార్య హాస్టల్లో చదువుకున్నప్పుడు ఇంటికి వచ్చి చూస్తే ప్రార్థన చేసుకుంటుంటే ఏదో ప్రార్థన చేస్తూ ఉంటే చూసి నేను ఏదో నవ్వుకుంటుండేవాడిని, ఏంటి ఆ మాటలు ఏంటి అర్థం కావు నాకు అనుకునేవాడిని. అట్లాంటిది ఆమె సేవ, నేను సేవ అడుగుతూ ఉంటుంది అనమాట. ఆమె ఎక్కడ, నేను ఎక్కడ, అసలు అసలు తెలియదు నాకు. విగ్రహారాధనైనా కొంచెం విశ్వాసం ఉంది. ఆమె కాలేజీలో వచ్చి చెప్తుంటారు కనుక సువార్త అప్పట్లో ఆరు, ఇప్పుడంటే కష్టాలు అవుతున్నాయి కదా హాస్టల్లో చెప్పడం కూడా, అట్లా తెలియదు నాకు.
అట్లా మనం చూస్తుంటారనమాట సేవకులు, సంఘం చూస్తూ ఉంటుంది మన గురించి. అదే తర్వాత జాన్ పాల్ అని ఇప్పుడు ఏ జిల్లాలో ఉన్నారు, పత్తిపాడు చేశారు ఆయన సేవకులు. ఆయన ఒక పరిచర్యకు నాకు తెలియకుండా డిస్కషన్, ఒక బ్రదరు షడ్రక్ అని ఒక అన్న సేవకు వచ్చాడు, వాళ్ళకి డిస్కషన్ అనమాట. ఒక అతను అంటాడు నన్ను గురించి, పాత పేరు రవి, రవి నన్ను పంపించవచ్చా ఇట్లా ఇట్లా అనుకుంటేను ఒక అన్న ఆయన రెండు వర్తమానాలు చెప్తాడా, కొత్త అది. ఆయన మామూలుగా అంటున్నాడు. ఒక బ్రదరు ఒక బ్రదర్ అన్నాడు, షడ్రక్ అనే బ్రదరు చెప్పగలుగుతాడు రవన్న, చెప్తాడు అంటున్నాడు. నాకు తెలియదు ఆ విషయాలు. తర్వాత నాతో పంచుకున్నాడు ఆయన. అంటాడనమాట, ఆయన మైకులు కడతా ఉంటాడు అనేవాడు అనమాట, నువ్వు ఉండాలన్నా ఏంటి, సువార్తకు ఉండాలి, ఉండాలి, నిలబడాలి, ఇట్రా ఇటు చూడు, ఇటు చూడు, అది చూడు, మైకు అట్లా చెప్పేవాడు. నెక్స్ట్ పాలన టైంలో సేవకుగా కొంతకాలం ఉండి వచ్చేసాం బయటికి, దేవుడు తీసుకొచ్చాడు. అట్లా మన సంగతులు మనకు అర్థం కావు, కానీ సేవకులు కనిపెడతారు, మనకు రాను రాను అర్థమైపోయింది. ఒక్కొక్కళ్ళకు ఆ ప్రత్యక్షత వాళ్ళకున్న దేవుడు అనుమతిని బట్టి అర్థమైంది అర్థమైంది. అది గామ్ లోపల పెట్టుకొని ప్రశాంతంగా నాకు ఇది ఉంది అది ఉందని చెప్పామంటే నిన్ను నమ్మరు ఒక్క అనేక సార్లు కూడా. అది చెప్పపోయినా ఏం కాదు, అది క్రియలే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. తెలుసా, వరములు ఉంటాయి అన్నమాట, ఆత్మ ప్రత్యక్షత ఉంటుంది. ప్రత్యక్షతను బట్టే వరాలు వస్తుంటాయి. ఎప్పుడు హస్తనిక్షేపణ చేసినప్పుడు, అంటే వాళ్ళని బట్టి కాదు, దేవుని యొక్క క్రమాన్ని బట్టి. వాళ్ళు పెట్టినప్పుడు వీళ్ళు భయపడతా పెడతారు, పెద్దలు కూడా, సేవకులు కూడా, అయ్యా నువ్వేమిచ్చా వీళ్ళకి, బయటికి తీసుకురా నాయన అని చెప్పి, ఇదిగో ఇక్కడ నుంచి బయట వాళ్ళు కాదా, ఇదిగో చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నాం, సంఘం లంగము, విలువైన బిడ్డలు అన్నావు, మాకు లాంటి వాళ్ళు అన్నావు, సమానం అన్నావు, పని వాళ్ళు అన్నావు, అవసరమైన వాళ్ళు అన్నావు, చూసుకో ప్రభు, ఇక ఈ బిడ్డను బతికినంతకాలం ప్రభు అని భారంతో వాళ్ళు ప్రార్థన చేస్తారు. అద్భుతాలు చూస్తాం, ఆశ్చర్యాలు చూస్తాం. నాకు ఆశ్చర్యమే. రాత్రి కూడా అన్న పొద్దున వస్తా అంటున్నారు. నేను ఉదయం బండి మీద మేము అక్కడి నుంచి వస్తా అన్న, వచ్చాను అంతకుముందు ఇక్కడికి అన్నారు. వచ్చానన్న, రెండు సార్లు వచ్చానన్నాను. ఎందుకు వచ్చానంటే అక్కడికి వచ్చా, కొండకు వచ్చా. అలా రాత్రి ఇంక బ్రదర్ అంటే చాలా వింతగా ఉందన్న, నేను ఎప్పుడు రాలి, రెండు సార్లు వచ్చా కానీ లోకంలో ఉన్నప్పుడు విగ్రహారాధన చేసేటప్పుడు అక్కడికి వచ్చా, పెళ్లి కాకముందు, పెళ్ళైన తర్వాత అన్నాను. కానీ దేవుని పనికి రావటం నిజం కదా, ఈ పాపిష్టోని, చేతకానోని, దుర్మార్గుని, పనికిరానోడిని ఎట్లా ఉంది ఇప్పుడు, నాకు బాగుందన్నమాట. మరి ఏంటి మీరు తెలియదు, మీ యొక్క గొప్పవారు మీ మధ్య నేను చేయటం అంటే అది దేవుడు చూడు ఎట్లా చేశాడో అట్లా మనకు ఉంటాయి అమ్మా. అవగాహన కావటం చెప్తున్నా సిస్టర్ గారు. కనుక సంఘాన్ని వదిలితే మళ్ళీ అర్థం కావు ఇవన్నీ, మధ్య మధ్యలో డ్రాప్ అయితే అర్థం కాదు. ఎంతమంది ఎంతమంది లెక్కలేనంతమంది ఏంటంటే బాధ అనమాట. ఎంతమంది చెదిరిపోతుంటే వాళ్ళ విషయాలంటే తెలియక ఉన్నాయి మురగబెట్టుకొని అంటే ఏంటి దుర్వినియోగం చేసుకుంటున్నారు అనమాట. అలా చేయకూడదు.
కష్టాల్లో, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ప్రభువుని అడుగుతుండాలి. వీలు కుదిరే ఆలోచనలు వస్తుంటాయి, వీలు కుదరనట్టుంటాయి. అప్పుడు ప్రభు జ్ఞానం కోరుకోవాలి. అప్పుడు జ్ఞానవంతులు ఏం చేసేది ఇల్లు అంతే. అది బ్రాకెట్లో బ్రదర్స్ కూడా ఈ అనుభవాలు కలుగుంటానికి మరి హస్తనిక్షేపణ కార్యక్రమం చేస్తారు ఇప్పుడు.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను. దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.